రాజేంద్ర ప్రసాద్ హాస్పిటల్లో ఉన్న ప్రణతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో తన కూతుర్ని బెడ్ మీద అలా చూసి ఏడుస్తూ, అమ్మా ప్రణతి, ఏంటమ్మా ఇదంతా, ఇలా కావడానికి గల కారణం ఎవరు, నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి మాత్రం నేను చేసిన తప్పుకి ప్రతిఫలం నాన్న ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం ఏంటమ్మా తప్పు అంటున్నావు, ఇలా ప్రతిఫలం అంటున్నావు, నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం అవును నాన్న, నేను మీకు నిజం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఏంటమ్మా అది నాకు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం అవును నాన్న, నేను విషయం మీకు చెప్పాలి, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, వాడి వలన నేను మోసపోయాను, అందుకే నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఇందులో అవని వదిన తప్పు కానీ భరత్ తప్పు కానీ ఏమీ లేదు, మీ అందరి దగ్గర కవర్ చేయడానికి వాడు నన్ను మోసం చేశాడు అని ఎవరికీ తెలియకూడదు అని చెప్పి అవని వదినే నాకు భరత్కి పెళ్ళి అయ్యిందన్న విషయం చెప్పింది మీకు, అంతేకాని నాకు భరత్కి ఎటువంటి పెళ్ళి కాలేదు, నాకు భరత్కి ఎటువంటి సంబంధం లేదు, నా కడుపులో ఉన్న బిడ్డకి భరత్కి కూడా ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రణతి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం అవును నాన్న, ఈ తప్పంతా చేసింది నేనే, నేనే మోసపోయాను, అందువల్లనే నాకు ఇప్పుడు ఇలా జరిగిందో ఏమో నాన్న, కానీ ఇందులో అవని వదిన తప్పు ఎటువంటి తప్పు లేదు, మీ అందరినీ బాధ పెట్టకూడదు, ఎవరి దగ్గర ఎలాంటి పరువు పోకూడదు అని చెప్పి ఇదంతా చేసింది, అంతేకాని అవని వదిన తప్పు ఏమీ లేదు అని చెప్పేసి అయితే మొత్తం నిజాన్ని వాళ్ళ నాన్నకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అవని హాస్పిటల్ లోపలికి వస్తూ ప్రణతి కోసం బాధపడుతూ ఎందుకు ప్రణతికి ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది. If you like this video, please.